Crude Oil ని ముడి చమురు అని కూడా అంటారు. ఈ ముడి చమురు అనేది భూమి లోపల ఉండే సహజ శిలాజ ఇంధనం. ఇది మిలియన్ల సంవత్సరాల క్రితం జీవించిన మొక్కలు, జంతువులు అవశేషాల నుండి ఏర్పడుతుంది. ఇది హైడ్రోకార్బన్ సంశ్లిష్ట మిశ్రమం. దీన్ని శుద్ధి చేసిన తర్వాత petrol, diesel, kerosene, tar, plastic, రసాయనాల వంటి అనేక ఉత్పత్తులను తయారు చేస్తారు. దీనిని బ్లాక్ గోల్డ్ అని కూడా అంటారు. అసలు ఈ ఇంధనాన్ని వేటిల్లో వాడతారు అని చూసుకుంటే ఆశ్చర్యపోతారు. Energy sources, transportation, industries, economic growth, heating and cooling. Energy sources అంటే ప్రపంచంలో అత్యధికంగా ఉపయోగించే ఎనర్జీ సోర్సెస్ Crude Oil. ట్రాన్స్పోర్టేషన్లో కార్లు, విమానాలు, ఓడలు, రైళ్లు ఇవన్నీ ఎక్కువగా ముడి చమురు ఉత్పత్తితోనే రన్ అవుతాయి. ఇండస్ట్రీస్, ప్లాస్టిక్, రసాయనాలు, ఎరువులు, రబ్బరు వంటి అనేక పరిశ్రమలు ముడి చమురు ఒక ముఖ్యమైన ముడి సరుకు. ఎకానమిక్ గ్రోత్, ఏ దేశ ఆర్థిక వృద్ధి అయినా ముడి చమురు లభ్యత, ధరపై ఆధారపడి ఉంటుంది. హీటింగ్ అండ్ కూలింగ్, కొన్ని కొన్ని దేశాలలో ఇళ్లను వేడి చేయటానికి లేదా చల్లబరచడానికి కూడా ముడి చమురు ఉత్పత్తులను ఉపయోగిస్తారు.